ఇష్టకామేశ్వరి దేవాలయంలో ప్రతిధ్వనించిన వేద మంత్రాలు. విజయనగరం మండలం సారిక గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ఇష్టకామేశ్వరి శక్తిపీఠంలో గత మూడు రోజులుగా తిరుమల తిరుపతి దేవస్థానం వేద పండితులతో వేదపారాయణం భక్తి శ్రద్ధలతో జరిగాయి. ఆలయ చైర్మన్ శ్రీరంగం సత్యనారాయణ శర్మ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. వేదాలు హిందూ ధర్మానికి మూలాధారంగా నిలిచిన అత్యంత ప్రాచీనమైన శబ్ద సాహిత్య సంపద. ఇవి సకల జ్ఞానానికి, జీవన విధానానికి, ధార్మిక ఆచరణకు మార్గదర్శకంగా ఉంటాయి. వేదం అనే పదం సంస్కృతంలోని విద్ ధాతువు నుండి ఉద్భవించింది. దీని అర్థం తెలుసుకోవటం, అనుభవించటం. వేదాలు నాలుగు: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం. వేదాలు నాలుగు రూపాల్లో ఉన్నప్పటికీ ఇవి ఒకే మూలస్తంభం నుంచి జన్మించిన జ్ఞానరాశులు. వీటి లక్ష్యం మానవుడి అంతర్మథనం నుంచి బ్రహ్మాండం వరకు అర్థం చేసుకోవడం, జీవితం యొక్క పరమార్థాన్ని గ్రహించటం. వేదాలు శృతిగా సంరక్షించబడ్డాయి, ఎందుకంటే అవి ఋషుల అనుభవాల ఫలితంగా జన్మించిన శబ్ద బ్రహ్మం. అందుకే మనకు నాలుగు వేదాలు అవసరం. విజయనగరం మండలం సారిక గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ఇష్టకామేశ్వరి శక్తిపీఠంలో గత మూడు రోజులుగా తిరుమల తిరుపతి దేవస్థానం వేద పండితులతో వేదపారాయణం భక్తి శ్రద్ధలతో గావించారు.
శంబరస్య నవ నవ శంబరస్య దుగోహితా దుగోహితా శంబరస్య నవ
శంబరస్య నవ నవ శంబరస్య శంబరస్య నవ పురః పురో నవ శంబరస్య శంబరస్య నవ పురః.
నవ పురః పురో నవ నవ పురో నవతిం నవతిం పురో నవ.